హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చిన్న వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సమ్మర్ అయితే వచ్చేసింది కదండి. ఈ సమ్మర్లో కడుపులోకి చల్ల చల్లగా ఏదైనా వెళ్తే చాలా అంటే చాలా తృప్తిగా ఉంటుంది కదండి. అసలు ఈ ఇయర్ అయితే మార్చి నుండే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు చాలా గట్టిగా ఉన్నాయి ఎండలైతే. సో అప్పుడప్పుడు ఇంట్లో ఇలా మసాలా మజ్జిగ ప్రిపేర్ చేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిది. అలానే కడుపు కూడా చాలా చల్లగా అనిపిస్తుంది అనమాట అది తాగుతూ ఉంటే. దీనికోసం అయితే ఒక కప్పు పెరుగు, అలానే పుదీనా, అల్లం, కరివేపాకు, వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి, ఒక పచ్చిమిర్చి, సాల్ట్ వేసి కొన్ని వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక బౌల్లోకి వేసేసుకొని కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ కూల్ వాటర్ యాడ్ చేసేసానండి. మీరు కావాలంటే ఇలా చేసుకొని బాటిల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోను, ఎప్పటికప్పుడు ఇలా చేసుకొని తాగుతూ ఉంటాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో కనుక మీరు చేస్తే ఇంకోసారి ఇంకా విడిచిపెట్టారనమాట, మళ్ళీ మళ్ళీ తాగాలి అనేటట్టు ఉంటుంది దీని టేస్ట్ అయితే. ఇందులో నిమ్మరసం పిండుకుంటే చాలా బాగుంటుందండి. కాకపోతే ఇంట్లో నిమ్మకాయలు లేవన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఉంటే నిమ్మరసం కూడా పిండుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ మసాలా మజ్జిగ. ఇంకా ఇలా మసాలా మజ్జిగ తాగామో లేదో కరెక్ట్గా ఫ్లిప్కార్ట్ నుండి ఫోన్ అయితే ఆర్డర్ పెట్టాను, అది వచ్చిందండి. మనం ఇంట్లో ఓపెన్ చేసే కంటే వాళ్ళ ముందే వాళ్ళతోనే ఓపెన్ చేపిస్తే బెటర్ కదా అని చెప్పేసి ఆ డెలివరీ బాయ్తోనే ఓపెన్ చేపించేస్తున్నాను. అనుకోకుండా ఒకరోజు బీచ్కి వెళ్ళామండి. బీచ్లో ఏంటంటే నా చేతిలో ఉన్న ఫోన్ అయితే కింద పడిపోయింది. స్పాట్లో వాటర్ అంతా వెళ్ళిపోయాయి. వెంటనే స్విచ్ ఆఫ్ కూడా చేసేసాము. వెంటనే ఇంకా రిపేర్ షాప్కి తీసుకెళ్ళి ఇస్తే 2000 అయితే అయ్యిందండి నా పాత మొబైల్కి. అయినా సరే బీచ్ కదా, సాల్ట్ వాటర్ ఎప్పుడైనా సరే మళ్ళీ ఫోన్ పోవచ్చు అని చెప్పారు. అందుకే ముందు జాగ్రత్తగా ఇంకా ఫోన్ అయితే ఆర్డర్ పెట్టేసాము ఫ్లిప్కార్ట్లో ఈఎంఐకి అనమాట. ఇది వచ్చేసి ఐక్యూ అండి మొబైలు. క్యామ్ క్వాలిటీ బాగుంటుంది అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళు చెప్తే తీసుకున్నాను. ఇంకా వాళ్ళు మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నారనమాట. ఇంకా ఇంట్లోకి నేను తెచ్చేసి సెట్టింగ్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఒక్కొక్కటిగా ఆన్ చేసి సెట్టింగ్స్ అయితే చేస్తున్నాను. నా మొబైల్ అయితే ముందుది కూడా 22,000 పడిందండి, వివో. బాగా వచ్చింది 3 ఇయర్స్. అనుకోకుండా బీచ్లో పడిపోవడం, ఇంకా ఎప్పటికైనా ఫోన్ ఇంకా ప్రాబ్లమే. ఎంత మనం రిపేర్ చేయించినా సరే ఒకసారి డ్యామేజ్ అంటే డ్యామేజే అండి. అంటే నాదేమవుతుందంటే ఆ పాత ఫోను అలా లైటింగ్ అనేది ఆన్లోనే ఉండిపోయి దానివల్ల ఛార్జింగ్ అనేది డౌన్ అయిపోతుంది. 2000 పెట్టినా సరే యూజ్ లేదు. అంటే స్క్రీన్ అయితే కనిపిస్తుంది అంతే, ఛార్జింగ్ బాగా అంటే బాగా డౌన్ అయిపోతుంది. మళ్ళీ ఏ టైంలో అయినా మొబైల్ పోతే మళ్ళీ ఇబ్బంది కదా, అందులో కూడా ఫొటోస్ అవి ఇవి ఉంటాయి కదా అని చెప్పేసి ఈ ఫోన్ అయితే బుక్ చేసుకున్నాము. దీని ప్రైస్ వచ్చేసి 25,000 పడిందండి.
ఇంకా నెల నెల ఈఎంఐ కట్టుకోవడమే, ఒకేసారి తీసుకోలేదు, ఈఎంఐ ద్వారా తీసుకున్నాము. అసలు అనుకోకుండా జరిగిందండి బీచ్లో అయితే. అంటే ఒక్కసారిగా అలలు వస్తున్నాయి. మా వారు ఏంటంటే నా చేయి పట్టుకున్నారు, నా చేతిలో ఉన్న ఫోన్ వెంటనే కింద పడిపోయింది, చేయి జారిపోయింది అనమాట. ఇంకా నీటిలో కొట్టుకొని వెళ్ళిపోయిందేమో అని చాలా భయపడ్డానండి. అనుకోకుండా రాళ్ళు ఉన్నాయి, ఆ రాళ్ళ మధ్యలో నా ఫోన్ ఉండిపోయింది. ఫోన్ ఏకంగా ఇంకా నీటిలో మునిగిపోతే ఎలా ఉంటుందో తెలుసు కదండి. అందులో సాల్ట్ వాటరు ఎప్పటికైనా సరే లోపల పార్ట్స్ అనేవి కొరికేస్తుందమ్మా అని చెప్పారు రిపేర్ షాప్ వాళ్ళు. అంటే సాల్ట్ కదా, ఎప్పటికైనా పార్ట్స్కి లోపల ఉన్న పార్ట్స్ పోతాయి, గ్యారంటీ అయితే ఇవ్వలేము. 2000 పెట్టి మీరు ఇప్పుడు రిపేర్ చేయించినా సరే ఎప్పుడైనా మళ్ళీ ప్రాబ్లం రావచ్చు అని ముందుగానే చెప్పారు. ఇంకా వాళ్ళు చెప్పారు. అయినా సరే ఇంటికి తెచ్చిన తర్వాత ఫోన్ కూడా అలా ఆన్లోనే ఉంటుందండి, అస్సలు ఆఫ్ అవ్వట్లేదు అనమాట. స్క్రీన్ అనేది లైటింగ్ ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది, దానివల్ల ఛార్జింగ్ కూడా చాలా అంటే చాలా డౌన్ అయిపోతుంది. సరే ఎలా అయినా సరే ఇంకా కొత్త మొబైల్ కొనుక్కోవాలని చెప్పేసి ఈ ఐక్యూ అయితే బుక్ చేశాము. దీన్ని క్యామ్ అలానే వీడియో క్వాలిటీ అయితే బాగుంటుందని చెప్పారండి మా ఫ్రెండ్ ఒక అబ్బాయి. సరేలే, ఆ అబ్బాయికి ఏంటంటే మొబైల్స్ గురించి బాగా తెలుసు, తను చెప్పాడు కదా అని చెప్పేసి ఈ మొబైల్ అయితే బుక్ చేసుకున్నాను. చూడాలి ఇంకా నెక్స్ట్ ఇది ఎలా ఉంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంటే వీడియో క్వాలిటీ అలానే క్యామ్ క్వాలిటీ ఎలా ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. మనం యూస్ చేస్తేనే కదా మనకు కూడా తెలుస్తుంది. సరే ఇంకా ఫోన్ అయితే సెట్టింగ్స్ అన్నీ ఆన్ చేసేసి పక్కన పెట్టేసి నెక్స్ట్ నా పాత ఫోన్లోనే ఇంకా ఈ వీడియో కూడా షూట్ చేస్తున్నాను అనమాట. అంటే వీడియో వరకు బాగానే ఉందండి, జస్ట్ కాకపోతే ఎప్పుడైనా ఫోన్ పోతుంది చెప్పలేము, ఏ టైంలోనైనా ఆఫ్ అయిపోవచ్చు అన్నారని చెప్పేసి ఈ ఫోన్ అయితే బుక్ చేసుకోవాల్సి వచ్చింది. ఇంకా పిల్లల కోసం అయితే ఈవినింగ్ టైం స్నాక్స్గా బనానా ప్యాన్ కేక్ అయితే చేస్తున్నాను. 2 బనానాస్ తీసుకున్నానండి, ఒక కప్పు గోధుమ పిండి, అలానే కొంచెం బెల్లం, ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసేసి కొన్ని వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవడమే. ఇంకా బనానా ప్యాన్ కేక్కి వెనిలా ఎసెన్స్ ఇంకా చాక్లెట్ సిరప్ అన్నీ వేయచ్చు. బట్ ఇంట్లో ఏం లేనప్పుడు కూడా ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అండి. ఒక్కొక్కసారి ఇంట్లో అన్నీ అందుబాటులో ఉండవు కదా, ఒక్కొక్కసారి ఉంటాయి ఒక్కొక్కసారి ఉండవు. మన ఇంట్లో ఏం లేకపోయినా ఇలా సింపుల్గా ఈ 3 ఇంగ్రీడియంట్స్తో కూడా మనం చేసేసుకోవచ్చు అనమాట. బనానా ప్యాన్ కేక్ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకొని ఒక్క 10 నిమిషాల పాటు అయితే పక్కకు పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత బనానా ప్యాన్ కేక్ అయితే వేసేసుకోవడమే. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్నగా బనానా ప్యాన్ కేక్స్ అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అలానే పిల్లలు కూడా చాలా హెల్తీ అన్నమాట ఈ రెసిపీ. ఇలా వేసేసుకొని దీని మీద లైట్గా గీ అయితే వేస్తున్నాను. గీ వేసేసి కొద్దిసేపు అంటే ఒక 2-3 మినిట్స్ మూత పెట్టి ఉంచేయాలండి.
తర్వాత ఇంకొక సైడు ఫ్లిప్ చేసుకోవాలి. కొంచెం స్మూత్గా ఉంటాయండి, మెల్లగా టర్న్ చేసుకోవాలి. ఇంకొక వైపు ఇలా టర్న్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసి ఉంచేస్తే bananapancakes అనేవి రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా హెల్దీ అండి ఈ రెసిపీ. ఇందులో మనం గోధుమ పిండి వేసాం కదా, పిల్లలకి చాలా మంచిది గోధుమ పిండి. నేను ఏ స్నాక్ అయినా ఎక్కువగా గోధుమ పిండితోనే చేస్తూ ఉంటాను, మైదా అస్సలు యూస్ చేయనండి. పిల్లలకి మైదా అనేది అస్సలు మంచిది కాదు. bananapancakes అయితే రెడీ అండి. అలానే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. అలానే ముందు వీడియోస్ కూడా ఒకసారి చూడకపోతే చూసేయండి. Thank you for watching. Please please support.